బహుమతి యాభై వేల రూపాయలు. ఆహా, ముంటిమడుగు కేశవరెడ్డి గారు కట్ట, పుల్లు కట్ట, పెన్ను కట్ట. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Chakri bulls, Chakri bulls,
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Chakri bulls నా చక్రి.
ఆహా, కేక, ఆహాహాహాహాహా. ఏయ్! భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
అనంతపురం బ్రో?
ఆ!
సింగనమల.
సింగనమల రాజా అంటాడు రాజానా ఏంది?
ఉమ్, అతన్ని ప్రకాశం జిల్లా.
ఆహాహా! కేక!
ఉమ్, ఉమ్.
ప్రకాశమా మంచిది. ఏ బీభత్సంగా
ఆ, లైవేనా?
లైవ్ పెట్టినాడు. లైవ్ టు మళ్ళీ ఇది ఆన్లైన్ చూస్తా అంటారు. అరే
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహా! సీమల్లో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా.
నాకే
అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత.
కళ్యాణ్ తోలుతున్నాడు డ్రైవర్.
నాది ఫ్యాక్షన్ కాదు. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కాదు.
అబ్బో,
అంటే మంచి సిమ్ అదేందంటారు రోడ్లు బట్టి
ఆ!
మినిమం ఇరవై వేలు ఉంటుంది అన్న యాంకర్కి.
ఏమన్నా తెలియదు. పదివేలు అట్లుంటుంది, పందాన్ని బట్టి ఉంటుంది.
అవునులే, అంతే. ఇప్పుడు ప్రైజ్ బట్టి ఇప్పుడు యాభై వేలు అనుకో ప్రైజ్, దాన్ని బట్టి ఉంటుంది.
చిన్న పందాలు అయితే పదివేలు. ఆ. ఉమ్. అవును.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిట్టింగా ఈరయ్య బిడ్డరా ఒక్కనే ఉన్నా తిల్లంత గుంపులు రండ్రా.
కుడివైపు గీత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి కొన్నారండి అని అనుకుంటా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి కొనడం జరిగింది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. నెట్వర్క్ ఇష్యూ వల్ల చాలా ప్రాబ్లం జరుగుతుంది బ్రో, అయినా కూడా మీకోసం నా కొంచెం వెనక్కున్నా తలకాయ కనపడుతున్నాయి.
ఏడు రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే
నారాయణ సార్ ప్లీజ్ లైక్. ఆడ కల్లూరులో కల్లూరులో జరుగుతాడు, ఆడున్నాడు.
ఏమది?
ఆడ యాభై వేలు కలిపి వస్తుంది. ఇవి కేటగిరీ చిన్నవి, ఇవి సీనియర్. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. చేసి లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా చివరన్నలు ఆ సైడ్ వాళ్ళు జనాలు కొంచెం వెనక్కి పోవాలా, జరగాలి. మీరు ఇంతవరకు బాగున్నారు.
కుడివైపు లాగుతున్నటువంటి గిత్తనండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి కొనడం జరిగింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి నలభై ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు Chakri bulls నుంచి.
వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు.
అబ్బో
రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేడు. ఆ! ఆ! ఆహా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో మోసపోతా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చాలా అయిపోతుంది, అన్లిమిటెడ్ వేయించదు ఒక రోజు.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ముంటి మడుగు.
ఏం రాదు, ఏం రాదు, ఇంట్రెస్ట్
కేశవరెడ్డి గుంటి సుబ్రహ్మణ్య స్వామి.
అంతే, ఇంట్రెస్ట్.
ఆహా, పాతికేళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదరు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం ఎలా ఆపాలి?
పెట్టేది కొన్ని, ఇవేం కట్ చేసేది ఉండదు అంతే. ఇంకా లైవ్ డైరెక్ట్ పోతుంది. వీడియోలు తీసుకుంటే కట్ చేసి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
యోగి అనే గిత్త బ్రో, ఎస్ నిజమే, నాకు కూడా తెలియదు అన్న అంటారు.
ఐదు నిమిషాలు ఉన్నది.
Thank you for coming live అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఫ్రమ్ Chakri bulls నుంచి.
ఆహా
Harikrishna tractor hi bro, Chandrasekhar Reddy గారు హాయ్, మహేష్ గారు హాయ్, మేఘల కిరణ్ గారు హాయ్.
పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా,
ఫస్ట్లో పఠాన్ అండ్ రెడ్డి మిర్చి గిత్తలు ఉన్నాయండి. సెకండ్ అఖండ బోడి గిత్త.
అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న తెలంగాణ పొలాల్లో పడుకున్న తొక్కుకుంటూ పోతా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు.
సుధీర్ కోనేటి గారు హాయ్ బ్రో.
సమయము లేదు మిత్రమా.
అట్లా రాముడు గారు హాయ్.
బర్లు ఉన్నాయి.
సుధీర్ గారు హాయ్ బ్రో. షార్ట్ వీడియోస్ కొన్ని మాత్రమే తీయడం జరిగింది.
మూడు నిమిషాల సమయం, మూడు నిమిషాలు ఉన్నది.
ఆఫ్టర్ కాంపిటీషన్ తీసిన షార్ట్స్ పెట్టడం జరుగుతుంది bro compulsory. Thank you, thank you for comment and coming live from Chakri bulls. ఆయనండి Narayana Swamy, daring and dynamic anchor.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ బహుమతిని ఈ రౌండ్ లో నూట యాభై తొమ్మిది అడుగులు లాగితే నాలుగో బహుమతిని, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు.
ఎంత కొన్నారో తెలియదు బ్రో, ఒకవేళ ఉంటే కానీ తెలియజేయడం జరుగుతుంది.
సమయం రెండు నిమిషాలు. నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని, మరలా అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతిని.
Mahadevareddy bulls Rayalaseema daring and
సమయము లేదు మిత్రమా, శరణమా.
full cost తెలియదు బ్రో, ఎంత కొన్నారో
శనగకాల పాయసం కుత్త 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 అంటుంది.
వాళ్ళని అడిగి కనుక్కుందాం బ్రో ఖచ్చితంగా.
ఇంకా పోవాలా, నాలుగో బహుమతి సాధించాలన్నా ఇంకా పోవాలా. నాలుగో బహుమతిని అయితే కైవసం చేస్తున్నారు. సమయం ఒక్క నిమిషం.
Mahadevareddy bulls hi bro. Rayalaseema Narayana Swamy గారు, హరి
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎక్స్
ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగల మూడో బహుమతిని సాధించాలంటే
యోగి కాస్ట్ తెలియదు బ్రో. బ్రో సైడ్ పోవా కొంచెం.
ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు. రైట్, ఇరవై సెకండ్లు సమయం ఉండగానే నాలుగో బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు.
వీడియోస్ ఏం కాదు, లైవే లైవే. సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగిందండి. మూడవ స్థానంలో, నాలుగవ స్థానంలో కొనసాగుతుంది. బ్రోకరా, దీన్ని ఎంతకంటే కొనండి? ఇది
రెండు రెండు ఎనభై.
రెండు ఇరవై రెండు లక్షల ఇరవై వేలు కొనడం జరిగింది. కేఆర్బిఆర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి యోగి గీతనే రెండు లక్షల ఇరవై వేలు. ఇప్పుడే నాగయ్య గారి తమ్ముడి కొడుకు అండి చెప్పడం జరిగింది. Thank you for coming live. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఈ రోజు యొక్క గుట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని భోజన భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవస్థానం దగ్గరకు వెళ్ళి అందరూ భోజనం చేసి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసిన వారు గాండ్ల విజయ భాస్కర్ ఎండి గారు, భాస్కర్ ఫర్టిలైజర్స్ మరియు వారి సహధర్మచారిణి శ్రీమతి విశాలాక్షి గారి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేసినారు. అందరూ భోంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ వేళ అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం భాస్కర్.